పన్నెండవ అధ్యాయము యహోవా నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యద్దు నుండి తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయదును నీవు ఆశీర్వాదముగా నుండువు నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించదును నిన్ను వారిని శపించదను భూమి యొక్క సమస్త వంశములు నీయందు ఆశీర్వదించబడునని అబ్రాముతో అనగా ఎహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రాను లోతు కూడా అబ్రాము హారాను నుండి బయలుదేరినప్పుడు డెబ్బది ఐదేండ్ల ఈడు గలవాడు అబ్రాము తన భార్య అయిన షరాయిని తన సహోదరుని కుమారుడైన లోతును హారాన్లో తానును వారును ఆర్జించిన యావదాస్తిని వారు సంపాదించిన సమస్తమైన వారిని తీసుకుని కణాను దేశమునకు వెళ్ళుటకు బయలుదేరి కనాను దేశమునకు వచ్చిరి అప్పుడు అబ్రాము షకేము నందలి స్థలము దాకా ఆ దేశ సంచారం చేసి మోరే దగ్గరనున్న సింధూర వృక్షమునొద్దకు చేరను అప్పుడు కనానీయులు ఆ దేశములో నివసించిరి యహోవా అబ్రాహ్మునకు ప్రత్యక్షమై నీ సంతానమునకు ఈ దేశమిచ్చేదనని చెప్పగా అతడు తనకు ప్రత్యక్షమైన యహోవాకు ఒక కట్టెను అక్కడి నుండి అతడు బయలుదేరి బేతెలకు తూర్పుననున్న కొండకు చేరి పడమటనున్న బేతెలనకును తూర్పుననున్న హాయికిని మధ్యను గుడారము వేసి అక్కడ యహోవాకు బలిపీఠము కట్టి యహోవా నామమున ప్రార్థన చేసెను అబ్రాహము ఇంకా ప్రయాణం చేయుచు దక్షిణ దిక్కుకు వెళ్లెను అప్పుడు ఆ కరువు వచ్చెను ఆ దేశంలో కరువు భారముగా నున్నందున అబ్రాము ఐగుప్తు దేశంలో నివసించటకు అక్కడికి వెళ్లెను అతడు ఐగుప్తులో ప్రవేశించటకు సమీపించినప్పుడు అతడు తన భార్య అయిన సేరాయితో ఇదిగో నీవు చక్కని దానివని ఎరుగుదును ఐగుప్తియులు నిన్ను చూచి ఈమె అతని భార్య అని చెప్పి నన్ను చంపి నిన్ను బ్రతకనిచ్చెదరు నీవల్న నాకు మేలు కలుగునట్లును నిన్ను బట్టి నేను బ్రతుకున్నట్లును నీవు నా సహోదరువని దయచేసి చెప్పమనను అబ్రాము ఐగుప్తుల చేరినప్పుడు ఐగుప్తీయులు ఆ స్త్రీ మిక్కిలి సౌందర్యవతి అయిండు చూచిరి ఫరో యొక్క అధిపతులు ఆమెను చూచి ఫరో ఎదుట ఆమెను పొగిడెర్రి గనక ఆ స్త్రీ ఇంటికి తేబడెను అతడు ఆమెను బట్టి అబ్రామునకు మేలు చేసెను అందువలన అతనికి గొర్రెలు గొడ్లు మగ గాడిదలు దాసులు పనికత్తెలు ఆడుగాడిదలు ఒంటెలు ఇయ్యబడెను అయితే యహోవా అబ్రాము భార్య అయిన శారాయిని బట్టి ఫరోను అతని ఇంటివారిని మహావేదనల చేత బాధించను అప్పుడు ఫరో అబ్రామును పిలిపించి నీవు నాకు చేసినది ఏమిటి ఈమె నీ భార్య అని నాకెందుకు తెలపలేదు ఈమె నా సహోదరి అని ఎలా నేను నేనామెను నా భార్యగా చేసుకుందునేమో అయితేనేమి ఇదిగో నీ భార్య ఈమెను తీసుకుని పొమ్మని చెప్పాను మరియు ఫరో అతని విషయమై తన జనులకు ఆజ్ఞాపించినందున వారు అతనిని అతని భార్యను అతనికి కలిగిన సమస్తమును పంపివేసిరి